ఓకే, ఈరోజు యాక్టివిటీ ఫజిల్స్తో ఆడడం. అసంపూర్ణంగా ఉండే వాటిని గుర్తించి పూర్తి చేయడం అన్నమాట. ఇక్కడ కొన్ని నంబర్ ఫజిల్స్ ఉన్నాయి, వాటికి సంబంధించిన కార్డ్స్ ఉన్నాయి, పిక్చర్ కార్డ్స్. మిమ్మల్ని ఒకరిని పిలుస్తాను. ఒక నంబర్ చెప్పినప్పుడు దానికి సంబంధించిన పిక్చర్ కార్డు దానికి జతపరచాలి. ఓకేనా? ఎవరు వస్తారు మరి? అన్విక, నూరా నాన్న, మీరు చూస్తూ ఉండాలి. నేను ఎవరో ఒకరిని పిలుస్తా. అన్విక తర్వాత మళ్ళీ వేరే వాళ్ళని పిలుస్తా. అన్విక, నంబర్ 5. 5, 5 ఎక్కడుందో చూడు. Very good. అది అక్కడ పెట్టి దానికి సంబంధించిన పిక్చర్ కార్డు ఎక్కడుందో చూడు. 5 ఉండే పిక్చర్స్. 5 ఉండాలి, కౌంట్ చేస్తే 5 రావాలి. కౌంట్ చేయి, కౌంట్ చేయి, ఎన్ని వస్తాయి చూడు.
1, 2, 3, 4, 5, 6, 7, 8.
పెట్టొచ్చా? దానికి పెట్టొచ్చా? మరి వెతుకైతే ఇంకెక్కడుందో 5 ఉండేది. కౌంట్ చేయి.
1, 2, 3, 4, 5.
Very good. దానికి అటాచ్ చేసేసేయి. గుడ్. తర్వాత నంబర్ 3. 3 ఎక్కడుందో చూడు. 3 ఏది? గుడ్. 3తో ఉండే picture card.
1, 2, 3.
Very good. Claps కొట్టండి అన్వికాకి. గుడ్. ఇప్పుడు నంబర్ 7. 7. గుడ్. 7తో ఉండే పిక్చర్ కార్డు. 7 పిక్చర్స్ ఉండే కార్డు. 7 ఉంటాయి, కౌంట్ చేయాలి. 7 ఉండేది కౌంట్ చేయి.
1, 2, 3, 4, 5, 6, 7.
Very good. Claps కొట్టండి. Next number 2. 2. దానికి సంబంధించిన కార్డు ఎక్కడుందో చూడు.
1, 2.
Very good. Claps కొట్టండి నాన్న.
4, number 4. దానికి సంబంధించింది?
1, 2, 3, 4.
గుడ్. క్లాప్స్ కొట్టండి పాపకి. Number 8, 8, 8, 8, 8, number 8. Good. దానికి సంబంధించిన కార్డు ఎక్కడుందో చూడు. 8. కౌంట్ చేయి.
1, 2, 3, 4, 5, 6, 7, 8.
Very good. Attach చేసి దానికి. తర్వాత నంబర్ 1, 1. గుడ్. 1 ఉండేది ఎక్కడుంది?
1.
Very good. 1 పెట్టేసి. తర్వాత నంబర్ 6, 6. గుడ్. 6 ఉండేది చూడు ఎక్కడుంది? 6 ఉండేది. కౌంట్ చేయి, కౌంట్ చేయి.
1, 2, 3, 4, 7, 6.
Very good. పెట్టేసేయి. నంబర్ 9. బాగా బాగా సరిగా పెట్టు దాన్ని. నంబర్ 9. 9కి ఏ కార్డు చూసుకో, పిక్చర్ కార్డు. 9కి దూరంగా పెట్టుకో. అక్కడ పెట్టు, కౌంట్ చేయి.
1, 2, 3, 4, 5, 8, 6, 7, 8,
6, 9, 10.
9, 10.
పెట్టొచ్చా?
గుడ్.
మరి ఇంకేం పెట్టాలి?
1, 2, 3, 4, 5, 6, 7, 9, 8, 9,
ఇంకాని. 8, 9, 9.
9.
పెట్టొచ్చా అది?
పెట్టచ్చు.
పెట్టేసేయి. Very good. తర్వాత ఇంకా లాస్ట్ 10.
10.
ఇది సరిపోద్ది దానికి. పెట్టేసేయి మరి. కౌంట్ చేయబడలేదు, పెట్టేసి ఇంకా. అది వెరీ గుడ్. చక్కగా పెట్టిందా పాప?
మీరు కూడా అలాగే పెట్టాలి. పెడతారా? Very good.